భూలింగం అంటే పదార్థం. ఫలముల్ చెట్టున పండినట్టి పనసల్ బంగారు లింగంబులవు. ఆ చెట్టుకి పండినటువంటి పనస పళ్ళను చూస్తుంటే అవి బంగారు లింగాల్లా కనిపిస్తున్నాయి నాకు. వెలయన్ చూడగా మిన్పగింజయును నీ వెల్లైన రూపంబునవు. మినపగింజ అది నిలబెడితే అది చిన్న సూక్ష్మంగా ఉన్నటువంటి శివలింగంలా ఉంది. అదే నాని పొట్టు తీసేస్తే తెల్లగా ఉంటుంది, అది స్ఫటికలింగంలాగా ఉంది. కలయంజూడ మిన్పగింజయును నీ వెల్లైన రూపం, వెలయంజూడగ మిన్పగింజయును నీ వెల్లైన రూపంబునవు. కలయంజూడగ ద్రాక్షలే స్ఫటికలింగంబుల్ ప్రభు. ఆ పందిళ్ళకి వేలాడుతున్నటువంటి ఆ ద్రాక్ష పళ్ళు చూస్తుంటే అవి స్ఫటికలింగాల్లా ఉన్నాయి. చెలువంబొప్పగా అంతటన్ నాకు ఇట్లాగే కలయంజూడగ ద్రాక్షలే స్ఫటికలింగంబుల్ ప్రభు అంతటన్ చెలువంబొప్పగ దర్శనంబునిడుమా శ్రీరామలింగేశ్వర. ఇదే విధంగా అంతటా కూడా ఏది చూసినా కూడా నీ స్వరూపంగా నేను దర్శించేటట్టుగా నన్ను అనుగ్రహించు.